కుక్కలు మొరిగినంత మాత్రాన సింహం విలువ తగ్గదు. నీచులు నవ్వినంత మాత్రాన నీతిమంతుని విలువ తగ్గదు. మాటలు లేనంత మాత్రాన, కలుసుకోలేనంత మాత్రాన, దూరంగా ఉన్నంత మాత్రాన మన అనుకున్న వారిపై ప్రేమ లేదనుకోవడం పొరపాటు. వెళ్ళే దారిలో కాలికి ముళ్ళు గుచ్చుకుందని ఆగిపోకు. కంటిలో గుచ్చుకోలేదు కదా, ముందుకు సాగిపో. మిత్రుడు ఆనందంగా ఉన్నప్పుడు పిలిస్తే వెళ్ళాలి. మిత్రుడు కష్టాలలో ఉన్నప్పుడు పిలవకున్నా వెళ్ళాలి. గొడవ పడకుండా ఉండే బంధం కన్నా ఎంత గొడవ పడినా విడిపోకుండా ఉండే బంధం దొరకడం ఓ వరం. అసలు మనిషి బ్రతకాలంటే ఉద్యోగమే చేయాలా? మన కళ్ళ ముందు ఎంతోమంది ఎన్నో రకాల పనులు చేసి బ్రతకడం లేదా? కడుపు నింపగల ఏ పని అయినా ఉద్యోగం కిందే లెక్క అన్నారు పెద్దలు. వంద పేజీలున్న పుస్తకంలోనే తప్పులున్నప్పుడు వంద సంవత్సరాల జీవితంలో అనేక తప్పులుంటాయి. చదువుతూ సరిదిద్దుకోవాలి, సరిదిద్దుకుంటూ చదువుకోవాలి. అది పుస్తకమైనా జీవితమైనా. పడ్డ చోటు నుంచే పరుగులు మొదలుపెట్టు. అద్దం నిన్ను ప్రశ్నించకముందే సమాధానం వెతుక్కో. నీ నీడ నిన్ను వదిలేయకముందే వెలుగులోకి వచ్చేయ్. కన్నీళ్లు కారిస్తే కాదు, చెమటను చిందిస్తేనే చరిత్రను రాయగలవని తెలుసుకో. విజయం అంటే మనం చేరుకున్న గమ్యం కాదు, ఆ గమ్యాన్ని చేరే క్రమంలో ఎదురైన కష్ట నష్టాల నుంచి నేర్చుకున్న అనుభవం. నీ దగ్గర నోట్లు లేకపోతే నీ నీడ కూడా నీ తోడు ఉండదు. సంపాదించి చూడు, నిన్ను నీచంగా చూసిన వాడు కూడా నువ్వు కనపడితే చేతులెత్తి నమస్కరిస్తాడు. వయసు పెరిగే కొద్దీ కలలు చిన్నవవుతాయి, బాధ్యతలు పెద్దవవుతాయి. నచ్చింది చేయడం మానేసి తప్పదు అనుకొని చేయడమే మధ్యతరగతి జీవితం. లోకానికి కావాల్సింది ఫలితం, నీ ప్రయత్నం కాదు. గెలిస్తే దండలు వేస్తారు, ఓడితే రాళ్ళు వేస్తారు. మధ్యలో నువ్వు పడ్డ కష్టం వాళ్ళకి ఒక కథ మాత్రమే. నీ యుద్ధం నువ్వే చెయ్యాలి. ఇది గుర్తుపెట్టుకో, ఆశకు అంతముండదు, పైసకి పద్ధతుండదు. ఈ రెండిటి వెనకాల పరిగెత్తేటోడికి మనశ్శాంతి ఉండదు. వాననీరు మనిషితో ఇలా చెప్పింది, నేను గంగలో కలిస్తే పవిత్ర జలం, డ్రైనేజీలో కలిస్తే మురుగునీరు, భూమిలో ఇంకితే తాగునీరుగా తిరిగొస్తా. నువ్వు కలుస్తున్న వ్యక్తులను బట్టి నువ్వు ఎలాంటి వాడివో నిర్ణయిస్తుంది సమాజం. నువ్వు వంద మంచి పనులు చేసినా రాని గుర్తింపు ఒక్క పొరపాటు చేస్తే వస్తుంది. ఎందుకంటే ఇక్కడ లోపాలకు ఉన్న విలువ నీలో ఉన్న మంచితనానికి, సామర్థ్యానికి ఉండదు.
రాసిపెట్టుకో, మొండిగా మారితేనే జీవితంలో గెలవగలం. వెనక్కి తిరగడం తెలియని వాడిని గెలుపు వెతుక్కుంటూ వస్తుంది. ఎవరిని చిత్తు కాగితంలా చూడకు, రేపు ఆ కాగితం గాలిపటం అయితే తల ఎత్తుకొని చూడాల్సి వస్తుంది. ఏదన్నా కొత్తగా ట్రై చేసి ఓడిపోతే దాన్ని పైత్యం అంటారు. ఒకవేళ గెలిస్తే దాన్ని క్రియేటివిటీ అంటారు. గెలుపోటముల విలువ చూసేవాడి దృష్టిని బట్టి మారుతుంది. దానికి నువ్వు ఆగిపోవాల్సిన అవసరం లేదు. తెగిపోయిన దారానికి ఎన్ని ముడులు వేసినా అది ముడిలాగానే ఉంటుంది, కానీ మునుపటిలా అనిపించదు. అందుకే తెంపుకునే ముందే ఆలోచించాలి, అది దారమేనా బంధమేనా. తులం బంగారం అక్క చెల్లెలను దూరం చేస్తుంది. గజస్థలం అన్నదమ్ములను విడదీస్తుంది. మూడు అంగుళాల నోటు ఆరడుగుల మనిషిని ఆడిస్తుంది. జీవితంలో ఎప్పుడు ఏం జరుగుతుందో అసలు ఎక్స్పెక్ట్ చేయలేం. నీతి నిజాయితీగా ఉంటే ఎన్ని కష్టాలు వచ్చినా చివరికి నీదే విజయం. పాండవులు ఎన్నో కష్టాలు పడినా ధర్మాన్ని వదలలేదు. అందుకే చివరికి యుద్ధంలో విజయం సాధించింది, రాజ్యాన్ని తిరిగి పొందారు. నీకు కావలసిన దానికోసం శ్రమించకుండా పోగొట్టుకున్న దాని గురించి ఏడవటం మూర్ఖత్వం అవుతుంది. నీ లక్ష్యం చేరాలంటే కొన్ని చోట్ల మౌనంగా, మరికొన్ని చోట్ల ధైర్యంగా ఉండాలి. స్వచ్ఛత లేని స్నేహం, విలువ ఇవ్వని బంధాలకు, బాధ్యత లేని అనుబంధాలకు మౌనంగా దూరం అవ్వడమే మంచిది. చెట్టు విలువ ఎండాకాలంలో, గురువు విలువ కష్టంలో, దైవం విలువ ఆపదలో, స్నేహితుడి విలువ బాధలో ఖచ్చితంగా తెలుస్తుంది. అందుకే ఉన్నప్పుడే దేన్నైనా కాపాడుకోవాలి. మీ తెలిస్తే మాట్లాడు, లేకుంటే తెలుసుకొని మాట్లాడు. అది కూడా లేకుంటే తెలిసింది మాట్లాడు. అంతేకాని అన్నీ తెలిసినట్టు మాట్లాడకండి. మనకు ఎవరు సహాయం చేయరు. మనం కింద పడినా ఎవ్వరు లేపరు. ఒకవేళ నువ్వు కింద పడితే నీకు నువ్వే లేవాలి, నీకు నువ్వే నిలబడాలి, నీకు నువ్వే గెలవాలి. డబ్బు పోతే మళ్ళీ సంపాదించుకోవచ్చు, కానీ నమ్మకం ఒక్కసారి పోతే ఏ ధనంతోనూ కొనుక్కోలేము. కాలం కంటే వేగంగా మారే మనుషుల మధ్య బ్రతుకుతున్నాం కాబట్టి ఎవరిని అతిగా నమ్మవద్దు. దెబ్బలు తినే మేక మాత్రమే పట్టుదలతో నిలుస్తుంది. దానిని కొట్టే సుత్తి ఏదో ఒక మూలన పడి ఉంటుంది.